స్వరభేదం గుర్తించి పదాలను చదవండి. అండ, ఆడ, అర, ఆర. ఇంత, ఈత, ఇల, ఈల, ఇతరం, ఈతరం, ఉండ, ఊడ. ఉరి, ఊరి, ఉంగరం, ఊగడం, ఉదయం, ఊదడం, ఉరక, ఊరక. ఉంది, ఊది, ఎండ, ఏడ, ఎగురు, ఏనుగు, ఎకరం, ఏకం. ఒంటరి, ఓటమి, ఒక, ఓపిక, ఒంటె, ఓడ, కరం, ఖరం. కంట, కంఠం, కంప, కఫం, కథ, కథ, కల, కళ. కనకం, కంకణం, కాకి, రాఖీ, గంట, ఘటం, గణం, ఘనం. గనులు, ఘనుడు, సగం, సంఘం, శకం, శంఖం, రాగం, రాఘవ. వేగం, మేఘం, తలం, తాళం, పతనం, పథకం, సంబరం, సంభవం. పలక, ఫలకం, మంట, మఠం, పీట, పీఠం, బలి, బలి. ధన్యవాదాలు. మా ఛానల్ లైక్ చేయండి, కామెంట్ చేయండి, షేర్ చేయండి మరియు సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కన బెల్ ఐకాన్ ప్రెస్ చేయండి. ఆల్ అని ప్రెస్ చేసి ఇన్స్టెంట్గా వచ్చే నోటిఫికేషన్ పొందండి.